నిన్న శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో వడ్డే నవీన్ కుమార్ అనే యువకుడు, బీసీ సామాజిక వర్గం వడ్డెర బిడ్డ ఆత్మహత్య చేసుకోవడానికి ప్రధాన కారణం ఆ గ్రామంలో కొందరు ఓసీ వర్గాలు అతని పైన ఒక నేర ఆరోపణ చేసి అతని ఫ్యామిలీ గతంలో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేశారనే కారణంతో ఒక నెపం మోపి పోలీస్ స్టేషన్లో అతన్ని చిత్రహింసలకు గురి చేసి ఆత్మహత్యకు కారకులైనటువంటి ఆ మండల ఎస్ఐ, దానికి ప్రధాన కారకులు అతని పైన చేయని నేరం కంప్లైంట్ ద్వారా ఇచ్చిన ఆ గ్రామంలో ఉండేటువంటి వారు పైన కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం. ఏమిటి ఈ సమాజంలో ఇంత దుర్మార్గం? నిన్ననే రాష్ట్రంలో బీసీలకు రక్షణ చట్టం కావాలని విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా చేయడం కూడా జరిగింది. ఇటువంటి చట్టాలు లేకనే ఇంత దారుణమైన పరిస్థితులు బీసీ వర్గాల పట్ల ఉన్నారు. ఒక సమస్య ఏదైనా ఉంటే చాలా సందర్భాలలో, చాలా విషయాలలో దానికి పరిష్కారం చేసుకునేటువంటి మార్గాలు చాలా ఉన్నవి. పోలీస్ స్టేషన్కి పిలిచి ఒక టెర్రరిస్టులుగానో ఒక తీవ్రవాదులను డీల్ చేసినట్టుగా అక్కడ స్థానిక ఎస్ఐ డీల్ చేయడం చాలా దుర్మార్గం. మీరు ప్రజల యొక్క సర్వీస్ చేయాలి, ప్రజలకు ఎటువంటి సేవలు చేయాలో మీరు ఉన్నత చదువులు చదివినటువంటి మీరు ఎవరో కొందరు చెప్పినటువంటి మాటలు ఆ వాళ్ళకు ఆనందం కలిగించాలని, వాళ్ళు చెప్పిన మాటలు తూచా తప్పకుండా మాట్లాడాలని, వాళ్ళకు అనుకూలంగా మీరు డ్యూటీలు చేయడం ఎంత దుర్మార్గమైన పని. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మీరు సర్వెంట్లుగా ఉండాలి కానీ కొందరి వ్యక్తులకు తొత్తులుగా ఉండడం ఇది ఎక్కడి న్యాయము? ఏదైనా ఒక పోలీస్ వ్యవస్థను ఒక అన్యాయం జరిగినప్పుడు సామాన్యుడు పోలీసును ఆశ్రయిస్తాడు, మాకు న్యాయం చేయండి అని. న్యాయం చేయాల్సిన బాధ్యత గల మీరే అన్యాయానికి గురి చేస్తుంటే ఇది సభ్య సమాజం చూస్తూ ఊరుకుండదు. ఆ విధంగా జరిగినటువంటి ఈ ఘటన పైన ఖచ్చితంగా ఒక ప్రజా మూమెంట్ అనేది తీసుకొస్తాం. ప్రజా మూమెంట్లో ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, మిగతా వర్గాలు అందరినీ కూడా కలుపుకొని వాటిపై చర్చ పెట్టి ఆ యువకునికి జరిగినటువంటి ఆ దారుణమైనటువంటి ఆ ఘటన అతని ఆత్మశాంతి కలగాలంటే దీనికి కారకులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా బీసీలకు సరైనటువంటి బీసీ ప్రొటెక్ట్ యాక్ట్ అనేది లేకపోవడం వల్లనే, ఆ రక్షణ చట్టాలు లేకపోవడమే ఇంత దారుణానికి గురవుతున్నారు. వాళ్ళకు ఏదైనా కానీ వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అయితే కొన్ని సెక్షన్స్, కొన్ని యాక్ట్లు ఉన్నాయనేది తెలియచేసినప్పుడే ఇటువంటి వాళ్ళకు రక్షణ ఉంటుందని తెలియజేస్తున్నాము. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని చేరవేసి చర్చించి వాళ్ళతో మాట్లాడి ఆ ఘటనకు అతను చనిపోయే ముందు కూడా ఒక సెల్ఫీ వీడియో కూడా మాట్లాడడం జరిగింది. ఆ వీడియో కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఆ వీడియోను కూడా చూడడం జరిగింది. ఎంత దారుణమండి! అతన్ని చేతులు పైకి కట్టి చిత్రహింసలకు గురి చేసి ఆ విధంగా టార్చర్ పెట్టి మానసికంగా అతన్ని తీవ్రంగా ఇచ్చేసి అతను చివరికి మీ తల్లిదండ్రులను కూడా మేము తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో నిర్బంధించి వాళ్ళను కొడతాము అని బహిరంగంగా మీరు చేసి ఈ విధంగా అతను ఆత్మహత్యకు చేసుకోవడానికి ప్రధాన కారకులైనటువంటి ఆ ఎస్ఐని తగు సెక్షన్ల పేరు మీద కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించి అతన్ని పదవి నుండి తొలగించాలని, ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము. రేపు అందరితో కూడా చర్చించి చెలో కదిరి పిలుపును కూడా ఇచ్చి అందరికి కూడా రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా ఈ ఘోరం పైన ఒక చర్చించి తగు రీతిలో అధికారులు ప్రజలకు అనుకూలంగా ఉండాలి కానీ ప్రజలు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళపైన శిక్షించాలి కానీ మీరు నిజ నిజాలు తెలుసుకోకుండా ఒకరికి తొత్తుగా వ్యవహరించడం సరైన విధానం కాదు అని తెలియజేస్తున్నాము. దీనిపైన త్వరలో అందరితో చర్చించి ఒక పిలుపునివ్వాలని మేము ఈరోజే నిర్ణయించుకున్నాము. దాని తగ్గట్టుగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని తెలియజేస్తున్నాం.